Hi friends, welcome to Veniram directions. Karthika మాసంలో చాలామంది నాన్ వెజ్ తినరు. అలాగే చలి కూడా ఎక్కువగానే ఉంటుంది కదా. ఈ చలికాలంలో రొంపలు రావడం కూడా కామన్. ఎందుకంటే కార్తీక మాసాల స్నానాలు చేస్తారు కదా అందరూ, పూజలు స్నానాలు అన్నీ. వాటికి మంచి రెమెడీ అనమాట ఇది. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. తమిళనాడు స్పెషల్ పెప్పర్ టమాటో రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రసం కోసం మనం ఒక మసాలా రెడీ చేసుకోవాలి. దాన్ని ఆ రసం పౌడర్ని మీరు మిక్సీలోనన్నా ఆడుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఇటువంటిది రోల్ ఉంటే కనుక దాంట్లో కూడా చేసుకోవచ్చు. రసం మంచి టేస్ట్గా రావడం కోసం తమిళనాడులో ఎక్కువగా అందరూ ఇటువంటి దాన్ని యూస్ చేస్తారు. నేను కూడా అది యూస్ చేస్తున్నాను, ఇంట్లో ఉంది కాబట్టి. దానికి కావాల్సిన మసాలాలు ఏంటంటే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, దాంతోపాటు మనం కొంచెం ఎండుమిరపకాయలు, కారం వేసుకుంటాం కదా, దా కారానికి తగ్గట్టుగా నేను ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. మీరు ఎంత కారం ఎక్కువగా తింటామనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మన రసం క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. అలాగే పది వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ కోసం అని చెప్పేసి. పెప్పర్ మెయిన్ అండి. ఒక చూసారా, ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్. మనకి రొంప వచ్చినప్పుడు కూడా మిరియాల పాలు అవి తాగుతూ ఉంటాం కదా, ఈ పెప్పర్ రసం అనేది చాలా బాగుంటుంది. రొంప పట్టినప్పుడు తాగితే అసలు హెల్తీగా అనిపిస్తుంది అనమాట. చలికాలంలో వేడివేడిగా తాగినా కూడా బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ బియ్యము చక్కగా, అలా ఏం అవసరం లేదు, ఆయిల్ అది కూడా ఏం అవసరం లేదు. ఒక ప్యాన్లో వేయించుకున్నామంటే కలర్ మారుతుంది బియ్యం వైట్గాను. ఈ బియ్యం మనం ఆ పౌడర్లో వేసుకొని ఇది కూడా దాంతోపాటు దంచుకోవాలి ఆ మసాలాలో వేసుకొని. ఎందుకంటే బియ్యం వేస్తే కొంచెం రసం అనేది థిక్గా రావడానికి యూజ్ అవుతుందనమాట. దానికోసం అని చెప్పి మనం ఈ బియ్యం అనేది వేపుకొని దాంట్లో వేస్తాను నేను ఎప్పుడూను. చాలామంది ఈ రసాన్ని అన్నంలోనే కాదు తాగేస్తారండి గ్లాస్లో వేసుకొని. అంత టేస్టీగా అంత బాగుంటుంది. రొంప పడితే రసం పెట్టండి అంటారు డాక్టర్ కూడాను. పెప్పర్ వేసి చక్కగా రసం పెట్టి ఇవ్వండి మంచిది అని చెప్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది రసం మాత్రం. తమిళనాడులో ఎక్కడైనా దొరుకుతుంది. మీరు తమిళనాడు వచ్చినప్పుడు కూడా ట్రై చేయండి మర్చిపోకుండా. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తాను. మనం వేయించుకున్న బియ్యం కూడా ఇందులో వేసేసాను నేను. అన్నీ కూడా చూసారా, ఇలా దంచుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది. మా వల్ల కావడం లేదనుకుంటే మీరు మిక్సీ కూడా ఆడేసుకోండి, ఒక్క ప్రాబ్లము లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అంటారు అంతేకాని ఏం ప్రాబ్లం లేదు. చూసారా ఎలా కచ్చాపచ్చాగా దంచాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా కొంచెం మెత్తగా దంచుకుంటే మనకి రసంలోని బాగా అడ్డం రాకుండా ఉంటాయన్నమాట. లేదు ఇవన్నీ అడ్డంగా వస్తున్నాయి మాకు అనిపిస్తే కనుక మీరు మిక్సీ ఆడేశారంటే ఇంకా పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి మీకు రసంలో ఎక్కడ అడ్డం రాదు, ఇలాగే ఉంటుంది. సో కొంచెం ఇలా ఆడేసుకున్న తర్వాత మసాలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను రసం కోసం రెండు టమాటోలు తీసుకున్నాను. రెండు టమాటాలు కట్ చేసుకొని ఆ రసం రెడీ చేసుకున్న రసం మసాలా, అలాగే చిన్న చింతపండు అండి, ఎక్కువ చింతపండు తీసుకోవద్దు, చిన్న చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. ఇవన్నీ రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కడాయి పెట్టుకొని రసం ప్రిపేర్ చేసేసుకుందాం.
కడాయి పెట్టుకొని దీంట్లో కొంచెంగా ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడు కూడా రసానికి ఎక్కువ ఆయిల్ వేయకండి. ఒక్క స్పూన్ వేసాను నేను చూడండి ఆయిల్. ఆయిల్ వేడవగానే కొంచెం ఆవాలు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే నాలుగంటే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ కొంచెం మెంతులు వేసుకున్నాను. అవి చిట్టుపట్లు ఆడిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది కూడా వేసేసుకోండి. ఈ మసాలా మనం అన్నీ పచ్చిగానే వేపాం కాబట్టి, అదే పచ్చిగానే మనం దంచాం కాబట్టి అవన్నీ కూడా కొంచెం ఫ్రై అయితే పచ్చివాసన పోతాయి అన్నమాట. అందుకని అవన్నీ వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అన్నీ ఒకసారి ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యేసరికి మనం ఒక స్పూన్ ఆయిల్ వేసాం కదా, అది పీల్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ అనేది వేసుకోండి. రసానికి మంచి టేస్ట్, అలాగే అరుగుదలకి కూడా చాలా ఉపయోగపడుతుంది ఇంగువ అనేది. అది కూడా స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, రెండు టమాటోలు, అవి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ మసాలా అండ్ టమాటోలు బాగా మిక్స్ అయ్యేలాగా గుజ్జులాగా అవుతాయి కదా, మెత్తగా అవ్వాలి. అలాగా అప్పటి వరకు కూడా మనం మగ్గించుకోవాలి. టమాటోలు త్వరగా మగ్గాలి అంటే దానికి సరిపడగా కొంచెం ఉప్పు వేసేసుకున్నాము. ఉప్పు వేసుకున్న తర్వాత రసానికి సరిపడగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకొని అవన్నీ మెత్తగా, టమాటోలు ఏంటంటే మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యి కొంచెం పచ్చివాసన అంతా పోయే వరకు మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ కలుపుకొని కాసేపు మూత పెట్టేసుకుంటే టమాటాలు అనేవి చాలా త్వరగా మగ్గిపోతాయి కాబట్టి మనకి ప్రాబ్లమే లేదు, ఈజీగా మగ్గిపోతాయి. నేను చేసే వీడియోలు ఎలా అనిపిస్తున్నాయి మీకు కమెంట్స్ చేసి చెప్పండి. ఎవరు కమెంట్స్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కమెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చిందా నచ్చలేదా అన్నది ఖచ్చితంగా కమెంట్స్ ద్వారా నాకు చెప్పండి. అప్పుడు నేను చేంజ్ చేసుకోవడానికి కూడా నాకు యూజ్ అవుతాయి అన్నమాట మీ కమెంట్స్. మీరు ఇచ్చే లైక్ మాకు మంచి ఎనర్జీ వస్తుంది. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూసారా టమాటోలు మంచిగా మగ్గిపోయినాయి, చూసారా ఒకసారి చూడండి, మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ టమాటోస్ మగ్గిపోయిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు జ్యూస్ తీసేసి మనం నేను రెడీగా పెట్టేశాను. ఆ చింతపండు రసం కూడా ఇందులో వేసేసుకొని డస్ట్ రాకుండా వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఆ టమాటోతో పాటు ఒక రెండు నిమిషాలు మనం మళ్ళీ మగ్గించుకుందాం. అలా మగ్గిపోయిన తర్వాత కొంచెం దగ్గరకు అవుతుంది వాటర్తో పాటు చింతపండు చింతపండును టమాటో రసం అంతా కలిపి దగ్గరగా అయిపోతుంది. ఆ తర్వాత మనం రసానికి ఎంత వాటర్ మనం ఎంత రసం కావాలో మనకి అంత వాటర్ మనం యాడ్ చేసేసుకొని ఈ రసం ఎప్పుడు కూడా మనం మరగనివ్వకూడదు. ఎందుకంటే ఇప్పుడే అన్నీ మనం కుక్ చేసేసాం కాబట్టి ఆల్రెడీ ఈ రసం మనం మరగనివ్వనే మరగనివ్వకూడదు. జస్ట్ పైన పొంగు వస్తుందండి, ఒక నురగలాగా పొంగు వస్తుంది. అలా పొంగు వచ్చింది అంటే కనుక మనకి రసం రెడీ అయిపోయినట్టే. కొంచెం మీరు ఆ మరగనిచ్చారంటే కనుక రసం ఒక టేస్ట్ మారిపోతుంది, అది కనిపించే విధానం కూడా మారిపోతుంది. అందుకని మీరు రసాన్ని మరగనివ్వకండి, జస్ట్ పొంగు వచ్చే వరకు మాత్రమే ఉంచుకోవాలి. అది ఎలాగనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి వీడియో.
నేను రెండు టమాటాలు తీసుకున్నాను. మాకు రసానికి రెండు టమాటాలకి రెండు గ్లాసులు వాటర్ పడతాయి. సో రెండు గ్లాసులు వాటర్ కూడా వేసుకున్నాను నేను. ఈ టైంలో మనం వాటర్ వేసిన తర్వాత మీకు ఉప్పు, మనం మిరియాలు అవి వేసాం కదా, ఆ కారం అది కరెక్ట్గా సరిపోయినాయా లేకపోతే పుల్లగా ఉందా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు పుల్లగా అని అనిపిస్తే కనుక మనం కొంచెం పెప్పర్ ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. పైన పెప్పర్ కానీ లేదా ఉప్పు తక్కువైతే ఉప్పు కానీ మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు కొంచెం నొరగ కనిపిస్తుందా మీకు వైట్ వైట్గా పైన? ఇలా వైట్ వైట్గా నొరగ కనిపించినప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. మంచి టేస్ట్ వస్తుంది మనకు కొత్తిమీర రసంలో. కొత్తిమీర లేకపోతే ఎలాగా? సో కొత్తిమీర కూడా వేసేసుకోండి. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందా? నేను చెప్ నేను చేసే వీడియోలు మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కమెంట్స్ ద్వారా మీరు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఈ రసం మనం పొంగనివ్వకూడదని చెప్పాను కదా. కొత్తిమీర వేసిన తర్వాత చుట్టూ చూడండి కొంచెం మరుగుతుంది చూసారా? అలాగ కొంచెం ఇలాగ మరగాలంతే. ఇప్పుడు మనం ఆఫ్ చేసేసుకొని స్టవ్ అనేది సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. మొత్తం రోల్ అయిపోయిందంటే కనుక మనకు రసం అనేది టేస్టే మారిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching friends. Please like, share and subscribe. Bell icon click చేసి పెట్టుకోండి.